హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లలు ఇష్టంగా తినే మంచి స్నాక్ రెసిపీని చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ బిస్కెట్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కావాలి అన్నప్పుడు ఈ బిస్కెట్స్ని ఇచ్చేయచ్చు. ముందుగా ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, ఒక కప్పు వరకు మైదా పిండిని, పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని, పావు కప్పు వరకు సూజీ రవ్వని, అలాగే కొంచెం నువ్వులు తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం మాత్రమే ఉప్పుని తీసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి అంతా కూడా ఇలా చేత్తో కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిలోకి వేడి నూనెని వేయాలి. బిస్కెట్స్ గుల్లగా రావాలి అంటే వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ తీసుకుంటే చాలా గుల్లగా వస్తాయండి. పావు కప్పు వరకు నూనెని బాగా వేడి చేసి ఇలా వేడి వేడి నూనెని పిండిలో వేసి ముందు గరిటెతో ఇలా కలిపేసేయాలి. నూనె కాస్త చల్లారిన తర్వాత ఈ నూనెని అంతటినీ కూడా పిండికి చేత్తో చక్కగా పట్టించాలి. ఇలా వేడివేడి నూనె వేసినట్లయితే బిస్కెట్స్ చాలా క్రంచీగా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా పట్టుకుంటే ముద్ద కట్టాలి. ఇలా ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్లు. ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు పంచదార తీసుకున్నాను. పంచదారని మెత్తగా పొడి చేసి ఈ పంచదార పొడిని కూడా ఇలా వేసేయాలి. ఇలా వేసేసి అంతా కూడా చేత్తో కలిపి ఆ తర్వాత నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా కానీ అలా అని గట్టిగా కానీ కలుపుకోకూడదండి. సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకుంటే మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నీళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఈ బిస్కెట్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టాము అంటే కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండికి మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత మరొకసారి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా నీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని మూడు భాగాలుగా చేస్తున్నాను. ఇలా ఒక భాగాన్ని చేతిలోకి తీసుకుని మిగతా ఉన్న పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టి పక్కన పెట్టేయాలి. ఈ పిండిని ఒకసారి కలిపి ఇలా రౌండ్గా రోల్ చేయాలి. ఇలా రోల్ చేసి చాకుతో బిస్కెట్స్ని ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక ఇంచు మందం ఉండేటట్లు బిస్కెట్స్ని ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు కూడా ప్రెస్ చేస్తూ కాకుండా కట్ చేస్తున్నట్టు ఇలా చాకుని నిదానంగా పెట్టి కట్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి పైన చూస్తే ఇలా బరక బరకగా కనిపించాలి. బిస్కెట్స్ పైన ఇలా రంధ్రాలు ఉండేటట్లు ఉంటే నూనె లోపలి వరకు వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయి బిస్కెట్స్.
అన్ని బిస్కెట్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకున్నాము అంటే డీప్ ఫ్రై చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టి నూనెని మీడియంగా వేడి చేయాలి. మరీ వేడిగా ఉండకూడదండి. కాస్త గోరువెచ్చగా వేడైన తర్వాత బిస్కెట్స్ని తగినన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా బిస్కెట్స్ ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసేయాలి. నూనె మరీ వేడి చేయకూడదండి. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఈ బిస్కెట్స్ని వేయాలి. నూనెని బాగా వేడి చేసాము అంటే బిస్కెట్స్ పైన కలర్ వస్తాయి, కానీ లోపలి వరకు సరిగా వేగవు. వీటిని డీప్ ఫ్రై చేసేటప్పుడు పెద్ద గరిటెని కాకుండా ఇలా చిన్న గరిటెని తీసుకొని నిదానంగా వేరొక వైపుకి టర్న్ చేయాలి. వీటిని స్పీడ్ స్పీడ్గా తిప్పినా కానీ విరిగిపోతాయి కాబట్టి చాలా నిదానంగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేరొక వైపుకి టర్న్ చేస్తూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఇలానే మరికొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇవి సరిగా ఫ్రై అయ్యాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలో ఉన్న నురగ మొత్తం పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు చక్కగా ఫ్రై అయినట్లు. నూనెలోని నురగ తగ్గింది అంటే ఇవి కరెక్ట్గా ఫ్రై అయినట్లు. అప్పుడు తీసేయాలి. నూనెలో నుంచి తీసేటప్పుడు కాస్త మెత్తగానే అనిపిస్తాయి, కానీ ఇవి చల్లారే కొద్దీ క్రిస్పీగా అవుతాయండి. అన్నిటినీ కూడా ఇలా ఒక గంటలో వేసి పక్కకు తీసేయాలి. వీటిని ఇలానే గిన్నెలో వేయకుండా టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాము అంటే ఎక్సెస్ ఆయిల్ కూడా పోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఈ బిస్కెట్స్ చాలా రుచిగా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు రెండోసారి వాయిని కూడా వేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టాము అంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు స్టోర్ చేసుకొని పిల్లలకి హ్యాపీగా ఇచ్చేయచ్చు. రెండోసారి వేసిన బిస్కెట్స్ని కూడా నిదానంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేయాలి. చూశారు కదండి, బిస్కెట్స్ చాలా ఈజీగా ప్రిపేర్ అయ్యాయి. ఇక్కడ నేను గోధుమ పిండి, మైదా పిండి తీసుకున్నాను కదా. అచ్చం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, అచ్చం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. అలాగే పంచదారకు బదులుగా బెల్లమైనా తీసుకోవచ్చండి. అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూశారు కదండి బిస్కెట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతే అండి. Thank you for watching.